నమస్తే అండి, welcome to spiritual Alchemy 7 Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ మరియు లైఫ్ కోచ్ని. మీకు హోపోనోపోనో దేనికి చేసుకుంటారు యూజువల్లీ? మీరు ఏదైనా ఒక పర్టికులర్ థింగ్ కావాలంటే, మీకు ఏదైనా మీ శరీరంలో ఏదైనా నొప్పులుంటే, బాధలుంటే, సమస్యలుంటే దానికి చెప్పుకుంటారు, మీ వస్తువులకి చెప్పుకుంటారు, మీ పిల్లలకి చెప్పుకుంటారు, మీ లైఫ్ పార్ట్నర్కి ఇలా చెప్పుకుంటారు కదూ. కానీ ఇలా చెప్పుకునేటప్పుడు మీకు నేను హోపోనోపోనో చెప్పుకునేసాను, నాకు తొందరగా రిజల్ట్ వచ్చేయాలి అని ఎక్స్పెక్ట్ చేసుకునే కదా మీరు హోపోనోపోనో చెప్పుకుంటారు. ఒక్కరోజు చెప్పుకుంటారు, తర్వాత వచ్చి ఏమంటారు నా దగ్గర వచ్చి, మ్యామ్ నేను హోపోనోపోనో చెప్పుకుంటూనే ఉన్నాను, నిన్న ఫుల్ డే చెప్పుకున్నాను, నాకేమీ రిజల్ట్ చూపించలేదు అని అంటారు. సో ఎవరైతే హోపోనోపోనో చెప్పుకుంటూనే ఉన్నామో కానీ రిజల్ట్ దొరకట్లేదు అంటున్నారో మీకోసమే ఈ వీడియో. సో ఈ వీడియో ప్రతి ఒక్కరు హోపోనోపోనో గురించి తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. లాస్ట్ వరకు మిస్ చేయకుండా వినండి. నేను ఇవి టాపిక్ మొదలు పెట్టే కన్నా ముందు ఎవరెవరు సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే నేను ఇంకా చాలా చాలా అద్భుతమైన టాపిక్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు ఏ వీడియో కూడా మిస్ కాకూడదు కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. ఓకే, ఇక టాపిక్ వస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ హోపోనోపోనో అంటే ఏంటండి? హోపోనోపోనో అంటే ఒక చేంజ్ని తేవడం, ఒక మార్పుని తేవడం. మార్పుని తేవడం అంటే గతం డేటా, గతం మెమరీస్, జ్ఞాపకాలు ఏవైతే మనలో స్టక్ అయి కూర్చున్నాయో వాటిని మనల్ నుంచి తీసేసి మనల్ని పాజిటివ్గా అభివృద్ధి చేసేది ఇది, దాన్ని హోపోనోపోనో అంటాం. సో ఇది మనకు ఇంతవరకు అర్థమే చేసుకోలేదు. ఊరికే ప్రతిదానికి I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసుకుంటూ ఉన్నాం. చెప్పుకుంటే పర్లేదు, కానీ ఎలా ఒక పద్ధతి ఉంటుంది కదా, అది నేర్చుకోవాలి మీరు. సో ఈ హోపోనోపోనోకి మీరు చెప్పుకోవడానికి ముందు దేనికైనా మీరు చాంట్ చేసుకోవాలనుకుంటే దానికన్నా ముందు ఒక ఇంపార్టెంట్ చేయాలి మీరు. ముఖ్యమైనది ఏంటంటే, ఏమే కానీ మీ భర్తకు ఏదైనా బాగోలేకపోయినా ఆయన కోసం మీరు హోపోనోపోనో చెప్పుకుంటున్నా, మీ భార్య కోసం హోపోనోపోనో చెప్పుకుంటున్నా, పిల్లల కోసం చెప్పుకుంటున్నా, లేదా ఏదైనా వస్తువులకు చెప్పుకుంటున్నా, మొదట బాధ్యతని మీరే తీసుకోండి. ఇలా జరిగినందుకు దీని బాధ్యతను నేనే తీసుకుంటున్నాను అని చెప్పుకొని తర్వాత I'm sorry, please forgive me, thank you, I love you చెప్పుకోండి. అప్పుడు చూడండి ఎలా వర్క్ అవుతుందో.
ఎందుకంటే ఎప్పుడు మనమే బాధ్యతని తీసుకొని ఎనర్జీ లెవెల్లో మనం మనుషులం అందరం ఒక్కటే కాబట్టి ఎదుటి వాళ్ళ ప్రాబ్లంని మన ప్రాబ్లం అనుకుని బాధ్యతను మనమే తీసుకుని హోపోనోపోనో చెప్పుకున్నప్పుడే వాళ్ళకు కూడా వర్క్ అవుతుంది. కాబట్టి మీరు బాధ్యతని తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ హోపోనోపోనో మనం ఏం చేస్తున్నాము, ఏదైనా చాంట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఒక గోల్ ఫిక్స్ చేసుకొనేస్తున్నాం. ఇది కావాలి నాకు కాబట్టి నేను దీనికి హోపోనోపోనో చెప్పుకుంటున్నాను. నేను హోపోనోపోనో చెప్పుకున్నాను కానీ ఇది నాకు దొరకలేదు, అలా ఒక ఇంటెన్షన్ పెట్టుకుంటున్నారు. కానీ యాక్చువల్లీ అలా కాదు. హోపోనోపోనో అంటే ఏంటి అంటే మన గతం జ్ఞాపకాలు ఏవుంటాయో అవి మన ఇన్నర్ చైల్డ్లో, మన సబ్కాన్షియస్ మైండ్లో కూర్చునేసి ఉంటుంది అతుక్కొని. దాన్ని మనం తీసినప్పుడు మన పాజిటివిటీ ఎక్కువ అవుతుంది, అప్పుడు అది వర్క్ అవుతుంది. ఇది యాక్చువల్ మీనింగ్. ఇప్పుడు మనము మన సబ్కాన్షియస్ మైండ్, ఇప్పుడు మనకు ఆరోగ్యంలో ఏదో తొందర ఉంది, ఒక తలనొప్పి ఉంది అనుకుందామండి. తలనొప్పి ఉంటే మనము ఊరికే my dear body అనో, my dear inner child అనో, my dear head అనో చెప్పుకొని I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ తలనొప్పి తగ్గలేదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తలనొప్పి ఎందుకు వచ్చింది? సబ్కాన్షియస్ మైండ్లో ఏదో వేసాం మనం, మెమరీ ఏదో జ్ఞాపకాలు వేసాము, దానివల్లనే నొప్పి వచ్చింది. కాబట్టి మన సబ్కాన్షియస్ మైండ్ని క్లెన్స్ చేసేస్తే అప్పుడు ఈ నొప్పి అనేది పోతుంది. కాబట్టి మనం సబ్కాన్షియస్ మైండ్ని క్లెన్స్ చేసి సబ్కాన్షియస్ మైండ్తో కనెక్ట్ అయ్యి తర్వాత దాన్ని మనల్ నుంచి let go చేస్తున్నాము. ఇది హోపోనోపోనో మీనింగు. ఈ హోపోనోపోనో అంటే యాక్చువల్గా ఏంటంటే కార్మిక్ అకౌంట్, మన కార్మిక్ అకౌంట్ని సెటిల్ చేస్తుంది. కార్మిక్ అకౌంట్ అంటే ఏంటి? నా శరీరంలో ఉన్న ఈ ఆత్మ ఇంతకు ముందు ఇంకొక శరీరంలో ఉండుంటుంది. ఆ శరీరంలో ఉన్నప్పుడు ఏ ఏ పాప కర్మాలు చేసిందో అందులోంచి ఒక్క కర్మని తీసుకుని ఈ శరీరంలోకి వచ్చింది, నా తల్లి గర్భంలోకి వచ్చి నేనుగా ఇలా మీ ముందుంది. సో ఇప్పుడు నేను ఆ క్రిత జన్మంలో అంటే ఇంతకు ముందు ఏ శరీరంలో ఉందో ఈ ఆత్మ, అక్కడ ఏ ఏ పాపాలు చేసిందో దాన్ని క్లెన్స్ చేసుకోవడానికే వచ్చింది. కాబట్టి ఆ మెమరీస్ని, ఆ జ్ఞాపకాల్ని మన నుంచి తీయడానికి ఈ హోపోనోపోనోని మనం చేసుకుంటాం, చాంట్ చేసుకుంటాము. ఎన్నో ప్రాబ్లమ్స్ మన చిన్నతనం నుంచి వచ్చి ఉంటుంది, మన పూర్వీకుల నుంచి డౌన్లోడ్ అయి ఉంటుంది, మన క్రిత జన్మం నుంచి వచ్చి ఉంటుంది. ఎలా వచ్చినా ఆ కర్మాస్ని మనం ఇప్పుడు క్లీన్ చేసేసుకుంటున్నాము ఈ హోపోనోపోనో చెప్పుకుని. సో ఇది ఎలా అంటే మన ఇన్నర్ చైల్డ్లో కూర్చొనేసి ఉంటుంది ఈ మెమరీస్ అంతా. కాబట్టి మనకు అది కష్టాలుగా మన లైఫ్ ముందు తెచ్చిపెట్టింది. కాబట్టి దాన్ని క్లెన్స్ చేయడానికి హోపోనోపోనో చెప్పుకుంటున్నాము. ఇప్పుడు తల్లిదండ్రి ఏం చేస్తారండి పిల్లలకి? వాళ్ళకి ఇప్పుడు ఒక పిల్లాడు, చిన్న బాబు ఉన్నాడు, సైకిల్ తొక్కాలి అంటే తల్లి కానీ తండ్రి కానీ లేదా ఇద్దరు కానీ వెళ్తే ఏం చెప్తారు? నువ్వు పడిపోవు, నేనున్నాను, వెనక పట్టుకున్నాను, నువ్వు తొక్కునానా, నేనున్నాను, నువ్వు తొక్కు, ఏం ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను, నువ్వు పడకుండా నేను చూసుకుంటాను కదా, నీకేం భయం లేదు, నువ్వు తొక్కు, నేనున్నాను అని ఎలా ధైర్యం చెప్తారు. పిల్లలు ఒక్కో పని చేసేటప్పుడు కూడా వాళ్ళు టెన్షన్గా ఉంటే, భయపడుతుంటే తల్లిదండ్రి ఎలా మోటివేట్ చేస్తారో అలాగే మనము మన ఇన్నర్ చైల్డ్ని కూడా మోటివేట్ చేయాలి. ఎందుకంటే ఆ ఇన్నర్ చైల్డ్లోనే గత జన్మ పాప కర్మాలని తీసుకొచ్చింది, ఇన్నర్ చైల్డ్లో ఉంది ఆ కర్మాస్. కాబట్టి మనం దీన్ని మోటివేట్ చేస్తాము. మోటివేట్ చేసి దీనిలో నేనున్నాను, నీకు నేనున్నాను, ఏమేం తెచ్చుకున్నావో దాన్ని క్లీన్ చేస్తాను, don't worry, నీకేం బాధ లేదు అని మన ఇన్నర్ చైల్డ్కి మనం చెప్పాలి. సో ఎలా చెప్తాము ఈ ఇన్నర్ చైల్డ్కి అంటే, ఇప్పుడు మీకు ఈ తలనొప్పి అని అప్పుడే చెప్పాను కదా, ఆ సింపుల్ తలనొప్పి వచ్చింది అనుకోండి, my dear inner child, నేనేం చేశానో, ఎందుకు ఈ నొప్పి వచ్చిందో నాకు తెలీదు, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకోలేదు కాబట్టే ఇది వచ్చేసింది, సో నన్ను క్షమించేసి, నేను నీకు ఇంపార్టెన్సే ఇవ్వలేదు, నువ్వు ఒకటి ఉన్నావనేసే నేను గమనించలేదు, ఎప్పుడూ నా గొడవలలో, నా కష్టాలలో, నా ప్రాబ్లమ్స్లోనే ఉండిపోయాను, నీ గురించి నేను అస్సలు పట్టించుకోనే లేదు, దయచేసి నన్ను క్షమించేసే, ఇప్పుడు ఇలా అయినందుకు దీని బాధ్యత నేనే తీసుకుంటున్నాను అని చెప్పి ధన్యవాదాలను తెలియజేయండి. ధన్యవాదాలు ఎంత ఇంపార్టెంట్ అంటే, ఇప్పుడు మీరు ఇంట్లో కూర్చున్నారు, లేచి వెళ్ళి నీళ్లు తాగాలి, కానీ మీరు ఏదో పనిలో ఉన్నారు, ఇంట్లో ఎవరినైనా కొంచెం నీళ్ళు తెచ్చివ్వవా అని అడుగుతారు. వాళ్ళు నీళ్ళు తెచ్చివ్వగానే మీకు ఎంత రిలీఫ్ ఫీల్ అవుతుంది, ఎందుకంటే మీరు చేస్తున్న పనిని వదిలి వెళ్ళాల్సిన అవసరం లేదు, నీళ్ళే మీ దగ్గరకు వచ్చేసింది అడగగానే. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా thank you so much అని చెప్పి నీళ్లు తాగినప్పుడు ఆ తెచ్చిన వ్యక్తి ముఖంలో ఒక చిరునవ్వు వస్తుంది చూసారు, అది thank యూకున్న పవర్. కాబట్టి గ్రాటిట్యూడ్ మనం చెప్పుకోవాలి మన ఇన్నర్ చైల్డ్కి. మనం ఇప్పుడు సారీ చెప్పుకున్నాం, ప్లీజ్ ఫర్గివ్ మీ చెప్పుకున్నాం, నీలో ఉన్న ఆ పాత మెమరీస్ అన్నీ ఇప్పుడు రిలీజ్ చేసేస్తున్నా నేను, నువ్వే రిలీజ్ చేసేస్తున్నావు, అందుకు ధన్యవాదాలు. నిన్ను నువ్వు క్లెన్స్ చేసుకుంటున్నావు పాత మెమరీస్ నుంచి. ఏమేం తెచ్చుకున్నావో, ఏ జ్ఞాపకాలని తెచ్చుకున్నావో, ఎక్కడి నుంచి తెచ్చుకున్నావో, నేనేం విని దాన్ని నీలో వేశాను, నేనేం మాట్లాడి దాన్ని నీలో వేశాను, నేనేం ఆలోచించి దాన్ని నీలో వేశానో నాకు తెలీదు. కాబట్టి దయచేసి దీన్ని తీసేయి ఇక్కడి నుంచి. నువ్వు తీసేస్తున్నావు నాకు తెలుసు, నువ్వు తీసేసావు కాబట్టి thank you, thank you my dear inner child. చిన్న పాపతో మాట్లాడుతున్నట్టు మీ ఇన్నర్ చైల్డ్ అది ఎవరిదో కాదు కాబట్టి మాట్లాడండి. ఇక ఇంత చెప్పాక లాస్ట్లో లవ్ you. Love you అంటే ఏంటి? ఒక చిన్న చిన్న పాప లేదా బాబు ఉంటే మీ ఇంట్లో ఆ బాబుకి మీరు ప్రేమని ఎలా తెలియజేస్తారు? వెళ్ళి కౌగిలించుకుంటారు ఆప్యాయంగా. ఆ మీ ఒక కౌగిలింతలో ఆ చిన్న బాబు లేదా పాప మీ ఆ లవ్ యొక్క వామ్త్ని, ఆ వెచ్చదనాన్ని ఫీల్ అవుతుంది, ఆ ప్రేమ యొక్క వెచ్చదనాన్ని ఫీల్ అవుతుంది కదూ. ఆ ఫీల్లోనే ఆ ప్రేమ తెలుస్తుంది ఆ చిన్న పాపకి లేదా బాబుకి. అలాగే మన ఇన్నర్ చైల్డ్కి మనం I love you అని మనం మనస్ఫూర్తిగా చెప్పినప్పుడు దాన్ని మనం కౌగిలించుకున్న ఆ ఫీల్ వస్తుంది. సో ఇదన్నమాట హోపోనోపోనో అంటే యాక్చువల్గా. కాబట్టి మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇక మీదట ఇలా మీరు చేసుకోండి. అంటే ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చినా దాని రెస్పాన్సిబిలిటీని మీరే తీసుకుని అది ఏ నెగటివిటీ మీరు తీసుకొచ్చారో, ఎక్కడి నుంచి తెచ్చారో దానివల్ల వచ్చింది కాబట్టి ఆ నెగటివిటీని క్లెన్స్ చేస్తున్నారు, అప్పుడు ఈ ప్రాబ్లం సరిపోతుంది. అంతేకాని నాకు అది కావాలి దానికి హోపోనోపోనో చెప్పుకుంటా, ఇది కావాలి దీనికి హోపోనోపోనో చెప్పుకుంటా అని కాదండి. ఏ నెగటివిటీస్ ఉన్నాయో దాన్ని క్లెన్స్ చేసినప్పుడు సరిపోతుంది ప్రాబ్లం అని. కానీ ఇది ప్రతిదానికి వర్క్ అవుతుందా? నో. నార్మల్గా మీకు ఏదైనా బస్ రావాలి, లేదా ఇంట్లో ఏదైనా చెడిపోయింది, ఫోన్ చెడిపోయింది, మిక్సీ చెడిపోయింది, మీ పిల్లలు చెప్పిన మాట వినట్లేదు, మీ అమ్మ ఆరోగ్యంగా బాగుండాలి, మీ హస్బెండ్ బాగుండాలి, మీ వైఫ్ బాగుండాలి, ఇలాంటి వాటికన్నీ చెప్పుకోవచ్చు. కానీ మీ శరీరంలో ఏదైనా నొప్పులు, సమస్యలు ఉంటే, ఎన్నో సంవత్సరాలుగా ఉంటే, అవి ఎంత డీప్గా ఉంటాయంటే ఆ మెమరీస్, అవి ఇలా హోపోనోపోనో చెప్పుకొనేస్తే కొంచెం తగ్గచ్చేమో 1%, కానీ ఫుల్గా పోవు. దానికి అడ్వాన్స్ హోపోనోపోనో చేయాలి. నేను ఇప్పుడు హీలింగ్స్ చేస్తున్నాను. 1 month healings, group healings ఉంటుంది, ఇండివిజువల్ హీలింగ్స్ ఉంటుంది, లైఫ్ కోచింగ్ ఉంటుంది. మీకు రిలేషన్షిప్లో కనుక ప్రాబ్లం ఉంటే, భార్యాభర్తల గొడవలు, లేదా అత్త కోడళ్ళ గొడవలు, లేదా మీ తోబుట్టువులతో ఆస్తుల గొడవలు, మీకు job problems, business problems, money problems, ఇలా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అది హోపోనోపోనోతో వెళ్ళట్లేదంటే అది ఏదేదేదో కారణాల వల్ల వచ్చి ఉంటుంది. సో ఈ 1 month హీలింగ్లో నేనేం చేస్తానంటే మీ ఫ్యామిలీలో ఏం జరిగిందో అది నాకు అనవసరం, కానీ నాకు అది తెలియకుండానే నేను అలాగే హీల్ చేస్తాను. ఈ హీలింగ్లోంచి మీలో ఏమవుతుందంటే ఆ ఎమోషన్స్ ఎంత గాఢంగా కూరుకుపోయాయో మీ శరీరంలో ఆ ఎమోషన్స్ రిలీజ్ అయిపోతాయి. అప్పుడు మీరు పాజిటివిటీని అట్రాక్ట్ చేస్తారు మీ లైఫ్లోకి. సో ఒక 10 to 12 డేస్లోనే మీలోంచి అంత నెగటివ్ ఎమోషన్స్ రిలీజ్ అయిపోతుంది. తర్వాత నుంచి పాజిటివిటీని అట్రాక్ట్ చేయడం మొదలు పెడతారు. అప్పుడు నేను మీకు ఎలా ట్రైన్ చేస్తానంటే మీలో ఎంత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మిమ్మల్ని మీరు ఎంతగా ప్రేమించడం మొదలు పెడతారు అంటే ఈ 1 మంత్ ప్యాకేజ్ నుంచి మీ ఎంటైర్ లైఫ్ని మీరు ఆనందంగా అద్భుతంగా మీరు జీవించగలరు. అలాంటి ఒక హీలింగ్ ఇది. సో మీలో ఎవరికైనా అవసరమైతే హీలింగ్ చేయించుకోండి, ఇండివిజువల్ కానీ గ్రూప్ కానీ. ఇంకా లైఫ్ కోచింగ్ అంటే ఏంటి, మీలో ఎవరికైనా సూసైడల్ థాట్స్ ఉంటే, ఇక లైఫ్లో అన్నీ కోల్పోయాను, ఇంకేమీ లేదు, ఏమీ మిగలలేదు, నేను ఎందుకు బ్రతకాలి, ఇలాంటి థాట్స్ ఉన్న వాళ్ళకే లైఫ్ కోచింగ్ చేస్తాను. ఎంతోమంది పాపం సూసైడ్కి రెడీగా ఉన్న వాళ్ళు ఈరోజు ఎంత హ్యాపీగా ఆత్మవిశ్వాసంతో ఎంత బాగున్నారో వాళ్ళని చూడగానే ఎంత సంతోషం వేస్తుంది. సో మీలో ఎవరికైనా ఇలాంటి హీలింగ్స్ కావాలనుకుంటే వాట్సాప్ లింక్ ఉంది కింద, లేదా మీరు కామెంట్ చేశారంటే మీ కామెంట్ కింద కూడా వాట్సాప్ లింక్ పెడతాము. సో వాట్సాప్లో రండి, అక్కడ మీ డౌట్స్కి నేను ఆన్సర్ చేస్తాను. దాంతోపాటు మీరు హీలింగ్స్ చేయించుకోవాలంటే కూడా అక్కడ వచ్చి డీటెయిల్స్ అడగొచ్చు. అలా కాకుండా మీరే నాలాగా హీలింగ్ చేయాలి, ఎంతోమందికి వాళ్ళ ప్రాబ్లమ్స్ని మీరే సెర్చ్ చేయాలి అని అనుకుంటే కూడా ఈ హీలింగ్ కోర్స్ కూడా నేర్చుకోవచ్చు. ఇంకొక 1 వీక్లో ఉంటుంది కోర్సు, మీరు ఈ హీలింగ్ కోర్స్ కూడా నేర్చుకోవచ్చు. దానికి కూడా డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్లో రండి, డీటెయిల్స్ తెలుసుకోండి. సో ఇంతసేపు నా మాటలన్నీ ఓపిక కూర్చుని విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you so much అండి. Love you all.